డబ్బు అనేది ఒకటే, కానీ అది ఉండే చోటుని బట్టి దానికి పేర్లు మారుతూనే వెళ్తాయి. కావాలంటే అబ్జర్వ్ చేయండి. డబ్బుని గుడిలో దేవుడికి హుండీలో వేసామనుకోండి, దానికి పేరు వచ్చి కానుక. అదే డబ్బుని ఒక వ్యాపారంలో పెట్టామనుకోండి, దానికి పేరు పెట్టుబడి. దాంట్లో నుంచి కొంత డబ్బు మనకు వచ్చిందనుకోండి, దానికి పేరు లాభం. అదే నుంచి కొంచెం డబ్బులు వెళ్ళిపోయాయనుకోండి, దానికి పేరు నష్టం. ఎవరికన్నా డబ్బులు ఇచ్చింటాము, అసలుకే ఇలేదనుకోండి వాళ్ళు, దానికి పేరు ఏమంటాము? రాని డబ్బులు, అవునా? నష్టం అని చెప్పుకుంటాం దాన్ని. అదే డబ్బుని ఒక పెళ్ళిళ్ళో ఇచ్చామనుకోండి, దానికి పేరు చదివింపు. అదే డబ్బుని పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి ఇచ్చాడనుకోండి, దానికి పేరు కట్నం. నెల నెలకి డబ్బులు తీసుకుంటాం కదా పనిచేసి, దానికి పేరు శాలరీ, జీతం. రోజు రోజుకి డబ్బులు తీసుకుంటారు పనిచేసి, దానికి పేరు వచ్చి మనకు కూలి. అదే డబ్బుని ఒక ఆఫీస్లో పే చేస్తే దానికి పేరు వచ్చి శాలరీ. ఇలా డబ్బు ఒకటే, కానీ దాని ఉండే చోటుని బట్టి దానికి పేర్లు మారుతూనే ఉంటాయి. ఇది మీకు తెలుసా?